Welcome to JTV news. Medchal జిల్లా జీనోమ్ వ్యాలీ పోలీస్ స్టేషన్ పరిధిలోని లాల్గాడి మలక్పేట గ్రామ పరిధిలోని పెద్దమ్మ దేవాలయంలో చోరీ జరిగింది. దేవాలయ తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించి అమ్మవారి విగ్రహంపై ఉన్న బంగారు, వెండి ఆభరణాలు చోరీ చేశారు దుండగులు. ఆలయ కమిటీ ఫిర్యాదు మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు.
లాల్గడి మలక్పేట విలేజ్ ఇది. లాల్గడి మలక్పేట గ్రామ పంచాయతీ పెద్దమ్మ గుడి దగ్గర నిన్న రాత్రి కొంతమంది గుర్తు తెలియని దొంగలు అమ్మవారి కిరీటం ఒకటి, ఒక అర్ధ తులం బంగారము, దాంతోపాటు అమ్మవారి కండ్లు, మిగతా కొన్ని చిల్లర సామాన్లు ఎత్తుకుపోవడం జరిగింది. దానికి పోలీస్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీస్ వాళ్ళు వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసి దాంతోపాటు క్లూస్ టీం వాళ్ళని పంపించారు. వాళ్ళు కూడా క్లూస్ టీం వాళ్ళు కూడా వచ్చి చూసి వాళ్ళు ఏవైతే ఆనవాళ్ళని ఆ ఆనవాళ్ళు కూడా తీసుకొని పోవడం జరిగింది. నిన్న మేము పొద్దున ఉదయం వెళ్ళి సిఐ గారికి కంప్లైంట్ కూడా ఇచ్చాము. తదుపరి వాళ్ళు ఏమైనా ఉంటే మేము ఇన్ఫర్మేషన్ ఇస్తామని చెప్పారు మాకు.
ఎంత వరకు ఉంటుందన్న మామూలు?
మనకు అర్ధ కిలో కిరీటం ఉంటుంది, దాంతోపాటు కళ్ళు ఒక 4.5 తులాలు కళ్ళు ఉంటాయి, అర్ధ తులం బంగారం. మొత్తం చూస్తే మనకు ఒక 80,000 వరకు వర్త్ ఉంటుంది. అది అర్ధ కిలో వెండికి అర్ధ తులం బంగారానికి అన్నిటి కలుపుకొని.